Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. దేశ రాజధాని ఢిల్లీలో పోలీసుల హై అలర్ట్. పండుగల నేపథ్యంలో ఉగ్రదాడులకు ప్లాన్. రుణమాఫీపై ప్రధాని మోదీకి మంత్రి తుమ్మల ఎదురు ప్రశ్న. పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు నష్టపోయిన ముకేశ్ అంబానీ, వంద బిలియన్ క్లబ్ నుంచి అదానీ అవుట్. ఆలయంలో విధులకు వచ్చి పేకాడుతూ అడ్డంగా బుక్కైన పోలీసులు. నాగార్జున, సమంతపై బీజేపీ ఎంపీ సంచలన కామెంట్స్. శ్రీలంక హెడ్ కోచ్గా జయసూర్య, ఆ రిజల్ట్స్ వల్లే న్యూ పోస్ట్. దసరా, దీపావళి సందర్భంగా దేశంలో దాడులకు ఉగ్రవాదులు ప్లాన్ చేస్తున్నట్లు ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు తెలిపాయి. దీనితో దేశ రాజధాని ఢిల్లీలో పోలీసులకు హై అలర్ట్ ప్రకటించారు. మార్కెట్లు, ఇతర రద్దీ ప్రాంతాల్లో తనిఖీలు ముమ్మరం చేశారు. ముఖ్యంగా విదేశీయుల లక్ష్యంగా రాయబార కార్యాలయాల వద్ద ఈ దాడులు జరగొచ్చని అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయా కార్యాలయాల వద్ద భద్రతను పోలీసులు కట్టుదిట్టం చేశారు. తెలంగాణలో సంపూర్ణ రుణమాఫీ జరగలేదని ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందించారు. పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ బీజేపీకి, ప్రధాని మోదీకి కనిపించట్లేదా అని ప్రశ్నించారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రుణమాఫీ చేశారా అని ఎదురు ప్రశ్న సంధించారు. మాఫీ పూర్తవగానే రైతు భరోసా వేస్తామన్నారు. తాము నిత్యం రైతుల్లో తిరుగుతామని, వ్యతిరేకత ఉంటే తమకు నిరసన శాఖ తగలేదని గాంధీ భవన్లో అన్నారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తత పరిస్థితుల ప్రభావంతో భారత స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఈ ఏడాది రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముకేష్ అంబానీ పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లకు పైగా నష్టపోయారని బ్లూంబర్గ్ బిలియనియర్ ఇండెక్స్ తెలిపింది. ఈ పతనంతో ముకేష్ నికర విలువ నూట అరవై రెండు బిలియన్ డాలర్ల నుంచి నూట ఐదు బిలియన్ డాలర్లకు పడిపోయింది. ఏడు వేల తొమ్మిది వందల పదిహేను కోట్లకు పైగా నష్టంతో అదాని నికర విలువ తొంభై నాలుగు పాయింట్ రెండు బిలియన్ డాలర్లకు పడిపోయింది. శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా, యువత చెడు మార్గంలో పయనించకుండా చూసుకోవాల్సిన పోలీసులే దారి తప్పారు. ఎవరైనా పేకాట ఆడితే వారికి వార్నింగ్ ఇచ్చి ఇది తప్పు అని చెప్పాల్సిన పోలీసులే పేకాట ఆడుతూ అడ్డంగా దొరికిపోయారు. ఈ ఘటన విజయవాడలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే విజయవాడ దుర్గమ్మ గుడిలో డ్యూటీ చేయడానికి నలుగురు సీఐలు హోటల్ రూమ్లో పేకాట ఆడారు. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనితో పేకాట ఆడుతూ అడ్డంగా దొరికిన వారిపై పోలీసు ఉన్నతాధికారులు అంతర్గత విచారణ చేపట్టినట్టు తెలుస్తోంది. నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ ఎఫ్టీఎల్లో ఉందని రెండు వేల పదహారులో హెచ్ఎండిఏ రిపోర్ట్ ఇచ్చిందని, అప్పటి నుంచి ఎందుకు కూల్చలేదని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ప్రశ్నించారు. ఆ సమయంలో నాగార్జున కోడలు సమంత చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా అయ్యారు. అసలు ఆమెకు చేనేత గురించి ఏం తెలుసు? అప్పటి ప్రభుత్వానికి ఆ రంగుల లోకంతో ఉన్న రక్త సంబంధం ఏమిటో వారే చెప్పాలి అని ఓ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు Raghunandan Rao. Sri Lanka cricket team head కోచ్గా మాజీ క్రికెటర్ సనత్ జయసూర్య నియమితులయ్యారు. గత కొంతకాలంగా ఆయన తాత్కాలిక కోచ్ వ్యవహరిస్తుండగా జట్టు మంచి ఫలితాలను రాబట్టింది. ఇండియా వర్సెస్ న్యూజిలాండ్, ఇంగ్లాండ్లపై అద్భుతంగా రాణించింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఆయన హెడ్ కోచ్గా కొనసాగుతారని పేర్కొంటూ ఆ దేశ క్రికెట్ బోర్డు ఓ ప్రకటన విడుదల చేసింది.
చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight T V ki.